ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
రాష్ట్రంలో గౌడ కులస్తులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లాలో పద్దెనిమిది మద్యం దుకాణాలను గౌడ కులస్తులకు కేటాయించారని, దుకాణాల కోసము పోటీలు పడకుండా ఐక్యంగా సాధించుకోవాలని గౌడ ఐక్య వేదిక సీనియర్ నేత బుర్రా వెంకటేశ్వర్లు గౌడ్ పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలోని గౌడ సంఘం కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా తమకు దుకాణాలు వచ్చాయని, జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ తమకు సహకరించాలన్నారు. షాపులకు దరఖాస్తు చేసుకున్న గౌడ కులస్తులను కొంతమంది రాజకీయ పార్టీల నేతలు బెదిరిస్తున్నారని, ఇలాంటి ఘటనలు లేకుండా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘము రాష్ట్ర నేత అన్నం దయాకర్ గౌడ్, గౌడ్ సంఘం నేత వెంపులూరి భాస్కర్ గౌడ్, గౌడ్ సంఘం జిల్లా కార్యదర్శి ముత్యం గౌడ్, చిలక శ్రీనివాసులు, మారిపోయిన మధు, తాత హేమంత్, తూళ్ళూరు మల్లికార్జున, శివ, పుష్పాల సీనయ్య, మారుపోయిన మధు పాల్గొన్నారు.
ఈరోజు గౌడ గీత కార్మికులకు ప్రభుత్వం కేటాయించిన పద్దెనిమిది బ్రాందీ షాపులను అందరూ గౌడు కులస్తులే వాటిని వేసుకోవాలని గౌడ సంఘం తరఫున మేము కోరుతున్నాం. ప్రతి మండలంలో ఒక షాపు లెక్కన అన్ని వింజమూరు, కలువాయి, కావలి, జలదంకి ఆ ఏరియాలో ఇవ్వడం జరిగింది. నెల్లూరు టౌన్ కార్పొరేషన్లో ఒక షాప్ ఇవ్వడం జరిగింది. ఇక సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ కానీ కోవూరు కాన్స్టిట్యున్సీ కానీ ఇవి ఎక్కడ షాపులు రాలేదు. సరే, వచ్చిన బ్రాందీ షాపులు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న గౌడ కులస్తులు అందరూ కూడా ఐక్యంగా అందరూ కలిసి షాపులు వేసుకోవాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే మీలో మీలో గొడవలు పెట్టుకొని అమితంగా టెండర్లు వేసుకొని నష్టపోవాలి నష్టపో నష్టపోవడం జరుగుతుంది. అట్లా కాకుండా అందరూ ఐక్యంగా చేసుకుంటే ఒక రెండు మూడు టెండర్లు వేసుకొని అందరూ కలిసి డబ్బులు సేవ్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇంకొక విషయం ఏమిటంటే, వేరే కులస్తులు దయచేసి ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని మీరు అడ్డంగా దూరి మా వాళ్ళని ఇబ్బంది పెట్టదని కోరుచున్నాం. మరి ఎమ్మెల్యేలు కూడా, శాసనసభ్యులు కూడా, శాసనసభ్యుల దగ్గర ఉన్న కొంతమంది ముఖ్యమైన కార్యకర్తలు కూడా మా వారిని బెదిరిస్తున్నారు. అది కూడా కరెక్ట్ పద్ధతి కాదు. గీత వృత్తి సరిగా లేక చితికిపోయిన సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈ షాపులు ఇవ్వడం జరిగింది. అది కూడా ప్రతి మండలంలో ఇవ్వకుండా అంతా వెనుకబడిన మండలంలోనే ఇవ్వడం జరిగిందండి. దాన్ని మీరు శాసనసభ్యులు కానీ వాళ్ళ దగ్గర ఉన్న కార్యకర్తలు కానీ ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని మేము కోరుచున్నాం. శాసనసభ్యులు దగ్గర ఉన్న కార్యకర్తలు అందరూ కూడా ఇది మేము వేస్తాం, మీరు ఎట్లా వేస్తారో చూస్తామని బెదిరిస్తున్నారని కూడా మాకు సమాచారం వచ్చింది. అది సరైన పద్ధతి కాదు. మేము నెల్లూరు గౌడ సంఘం తరఫున ఎంత దూరమైనా మేము పోరాటం చేసేదానికి మేము ఉన్నాం. కాబట్టి దీన్ని అందరూ అర్థం చేసుకుని గౌడ కులస్తులకు, గీత కార్మికులకు మీరు సహాయపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.
ఈరోజు గౌడ కులస్తులందరం కూడా నెల్లూరు జిల్లా మేమందరం ఈరోజు మీటింగ్ పెట్టడం. ఆ మీటింగ్ సందేశం ఏంటంటే, ఈరోజు మాకు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి వర్యులు మా మీద ఒక మంచి ఆలోచనతో మేము కష్టపడే కులవృత్తిలో మేము పెద్ద లబ్ధి చెందటం లేదనేది ఒక ఆలోచనకు వచ్చి ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా గౌడులకి టెన్ పర్సెంట్ బ్రాందీ షాపులు కేటాయించడం జరిగింది జరుగుద్ది అని చెప్పి ఆయన హామీ ఇవ్వటం, ఆ హామీ మేరకు మాకు మొన్న జనరల్లో వేసినట్టు వేసు వేసినటువంటి అప్పుడు షాపులు రాకపోయినా ఇప్పుడు జీవో ఇచ్చాడు. ఏడో తేదీ డిప్పు, ఐదో తేదీ లోపల మేము షాపులకన్నీ జిల్లాలో వచ్చిన పద్దెనిమిది షాపులకి మా గౌడ కులస్తులు వేసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. కాబట్టి దయచేసి మేము చెప్పేది ఏంటంటే, మేము వచ్చిన షాపుల్లో మేము ఉన్నా లేకపోయినా ఈరోజు మా గౌడస్కి వచ్చింది కాబట్టి కేవలం ఈ ఈ షాపుల్లో బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉండకుండా కేవలం మా కులవృత్తి వాళ్ళు, మా గౌడ్లే ఈ షాపులు నడిపించుకొని వాళ్ళే ఈ లబ్ధి పొందాలని మేము కోరుకోవడం జరిగింది. కానీ మేము చెప్తున్నాం ఏంటంటే జిల్లాలో పద్దెనిమిది షాపులు వచ్చింది కాబట్టి కాబట్టి గౌడ కమ్యూనిటీ సోదరులందరికీ మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే ఎక్కడ కూడా అరమరికలు లేకుండా కలిసికట్టుగా అందరూ ఎవరు వచ్చినా మీ షాపులో ఏ మండలంలో ఏ ఏ ఈ షాప్కి పది మంది వచ్చారా, పదిహేను మంది వచ్చారా అన్న అని కాకుండా అందరిని కూడా ఐకమత్యంతో తీసుకొని మన షాపుల్ని క్రమబద్ధీకరణ చేసుకుంటూ ఆదాయాలు వచ్చేటట్టు, ఆదాయ మార్గాలు వచ్చేటట్టు మన గౌడ కులస్తులకి ఈ గవర్న ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇచ్చినట్టు అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలా.
పైన పైన మళ్ళీ పైన పైన పైన.
రెండోది వచ్చి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలు అందరూ కూడా మా కమ్యూనిటీకి సహకరించాలి. ఎందుకంటే ఆల్రెడీ ముందు షాపులు వచ్చేసాయి కాబట్టి మేము దాంట్లో పెద్ద పాల్గొనకపోయినా మా షాపుల కోసం మేము ఎదురు చూస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా మా మా షాపులకు అడ్డం రాకుండా మేము ఈ ఈ షాపులు పెట్టుకునేటట్టు మా గౌడ సోదరులకు అందరికీ కూడా మీరు ఈ జిల్లాలో సహకరించాలని ఎమ్మెల్యేలకి, మంత్రులకి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాకు ఇచ్చిన ఒక సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.